You can see the writing on the pavement. Young kids, they're growing up in basements. Online, a whole new generation. I'ma make mine, so you better go take it. Always, they need a new replacement. Decentralized, can't contain it. We're changing lives, yeah, upgrading. Call it suicide of the older generation.
ఏమండి, ఎవరైనా ఉన్నారా? వందనాలయ్యా. ఇక్కడ నిజదేవుడికి చర్చి కడుతున్నాం, మీ చందా ఏమైనా ఇవ్వగలరేమో అని వచ్చాను. చర్చి కదా కట్టేది, ఇది ఏమైనా మీకుంటే చూడండి.
మన ఖాతాలోకి గొర్రె వచ్చిందనమాట. చర్చి కట్టనే లాగేద్దాం.
వందనాలండి. వందనాలయ్యా.
వందనాలండి పాస్టర్ గారు.
Praise the lord. నిజదేవుడికి చర్చి కడుతున్నాం, చందా ఏమైనా ఇస్తారేమో అని వచ్చాను.
పాస్టర్ గారు ఏమనుకోవద్దు, ఇంతకీ మీరు ఏ సంఘస్థులు? ఇలా అంటున్నానని ఏమనుకోవద్దండి, మా సంఘస్థులుగా మాత్రమే ఇస్తున్నాం సంఘం.
నా ఖాతాలోకి లాగుదాం అనుకున్నాను, కానీ ముందే ఎవడో వచ్చి లాగేశాడు అనమాట. ఏం చేస్తాం, నేను రావడం లేట్ అయింది. అక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి పోయింది. మన చర్చి వచ్చిన తర్వాత దీనికి అతేంటో చూద్దాం. నలుగురిని మన మతంలోకి లాగామంటే సరిపోతుంది.
బాబు ధర్మం చేయ బాబు, బాబాయ్ ధర్మం చేయ బాబు, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబు, బాబాయ్.
వందనాలండి, వందనాలండి. నిజదేవుడికి గుడి కడుతున్నామండి అయ్యా, మీరు ఏమైనా కాస్త చందా ఇస్తారేమని వచ్చానండి.
ఏం గుడి కడుతున్నారేంటి?
అదేనండి, నిజదేవుడికి చర్చి కడుతున్నాం,
కట్టేం చేస్తారు?
అందరికీ సువార్త ప్రకటించడానికండి.
సరే అలా కూర్చోండి. మతం మత్తు బాగా నెత్తికెక్కినట్టుంది. జెండాని దేవుణ్ణి పక్కన పెట్టేశాడు. చూద్దాం. ఏదో సువార్త అని చెప్పినట్టున్నారండి అక్కడ.
అదేనండి, బైబిల్ వాక్యం చెప్దామని.
అలాగా, నా కోసం రెండు ఆనిముత్యాలు తీసి వినిపించండి ఒకసారి.
రెండేమిటి, బైబిల్ మొత్తం ఆణిముత్యాలే. మీరు స్వాధీనపరుచుకుని బోవు జనములు గొప్ప పర్వతముల మీదనేమి, మెట్టల మీదనేమి, పచ్చని చెట్ల క్రిందనేమి, ఎక్కడనైతే ఓ తమ దేవతలను పూజించెనో ఆ స్థలములన్నిటినీ మీరు బొత్తిగా పాడు చేయవలెను. వారి బలిపీఠములను పడద్రోసి, వారి విగ్రహములను పడగొట్టి, వారి దేవతా స్తంభములను అగ్నితో కాల్చి, దేవతల ప్రతిమలను కూలద్రోసి, వాటి పేర్లు అచ్చట లేకుండా నశింపజేయవలెను.
అంటే ఇప్పుడు చర్చి కట్టుకోవడానికి సందాయిస్తే చర్చి కట్టాక మా గుళ్ళను కొలదొస్తాం అన్నమాట.
అబ్బబ్బబ్బబ్బే, లేదు లేదు, ఇంకొక వాక్యం చదివి వినిపిస్తాను. యేసు ఇలాగ చెప్పెను, నేను భూమి మీదకి సమాధానం పంపవచ్చితినని తలంచకుడి, ఖడ్గమునే గాని సమాధానం పంపుటకు నేను రాలేదు. ఒక మనుషునికిని వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చి తిని. ఒక మనుషుని ఇంటివారే అతనికి శత్రువులగుదురు.
అంటే ఇప్పుడు నువ్వు కట్టే చర్చికి మేము వస్తే మా కుటుంబాల మధ్య గొడవలు రేపి మాలో మాకే కలహాలు సృష్టిస్తాం అన్నమాట.
అబ్బెబ్బెబ్బే, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. మా యేసు ఒకరినొకరిని ప్రేమించుకోని అని చెప్పాడు. అంతేకాదు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు.
సమాజ మందిరాల్లో ఇటువంటి కబుర్లు చెప్పి రహస్యంగా మీ యేసు ఏం చెప్పాడో తెలుసా? ఒకసారి ఆ బైబిల్ ఇవ్వండి.
లూకా 14:26. మీ యేసు ఏం చెప్పాడో తెలుసా? నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను తన ప్రాణంతో సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు అని చెప్పాడు. ఏంటి? తల్లిని, తండ్రిని, అన్నదమ్ములను, అక్క చెల్లెలను ద్వేషింపకుంటే యేసు శిష్యులు కాలేరా? ఇంట్లో వాళ్ళని ప్రేమించలేనాడు పొరుగు వాళ్ళని ప్రేమిస్తాడా?
మా యేసు అటువంటి వాడు కాదండి.
ఇంతకీ మీ దేవుడు యెహోవానా యేసా?
మా దేవుడు త్రియేక దేవుడు అండి.
నేను అడుగుతుంది మీరేం చెప్తున్నారని కాదు, బైబిల్ ఏం చెప్తుందని. పాత నిబంధన గ్రంథంలో మీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? యెషయా 43:10లో, నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడు నుండడు, నేనే యెహోవాను, నేను తప్ప మరొక రక్షకుడు లేడు అని చెప్తున్నాడు యెహోవా దేవుడు. మరి ఇప్పుడు యేసెవరు? ఇక్కడ నేను తప్ప మరొక దేవుడు లేడు రాడు అని యెహోవా అంటుంటే మరి యేసుక్రీస్తుని దేవుడు అని మీరు ఎలా అంటారు? ఇక్కడ మీ మాట నమ్మాలా, మీ బైబిల్ దేవుడు యెహోవా మాట నమ్మాలా? అసలు పాత నిబంధన గ్రంథంలో త్రియేక దేవుడు అని ఎక్కడైనా రాసుందా అసలు? మరో చోట నేను నీ దేవుడని యెహోవాను, రోషము గల దేవుడను, నేను తప్ప మరొక దేవుడు లేడు, మరొకడు రాడు అని యెహోవా చెప్తుంటే ఎన్నో ఏళ్ల తర్వాత వచ్చినటువంటి యేసుక్రీస్తుని మీరు దేవుడు ఎలా అని అంటారు? ఇక్కడ ఇజ్రాయేల్ వారు యెహోవా దేవుడు మాట విని యేసుని చంపారు, మీరేమో యేసుని దేవుడు అని చెప్తున్నారు. సరే, మీ యేసే చెప్పాడుగా నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమని. కనీసం యేసైనా తన వాళ్ళని తను ప్రేమించగలిగాడా? కొత్త నిబంధనలో ఒక చోట యేసు ప్రసంగిస్తుండగా ఒకడు లేచి నీ తల్లి సోదరులు వచ్చారని చెప్పగా అప్పుడు యేసేమన్నాడు? ఎవరు నా తల్లి, ఎవరు నా సోదరుడు? ఇక్కడ నాకు తల్లి సోదరులు ఎవరు కారు అని అంటాడు. తను అన్నమాట తనే పాటించలేదు. అంతెందుకు, మీ క్రైస్తవంలోనే ఎన్ని సంఘాలు ఉన్నాయి? ఒకే గ్రామంలో 5-6 సంఘాలు ఉన్నాయి. ఒక సంఘస్థులు అంటే ఒక సంఘస్థులకు పడదు, ఒక చర్చి వారు ఇంకో చర్చికి వెళ్ళరు. ఒకే దేవుణ్ణి నమ్ముతున్నటువంటి మీలోనే ఒకరి మీద ఒకరు ప్రేమ లేనప్పుడు మీరు ఇతర మతాల వాళ్ళని ప్రేమించగలరా? ఆర్సీఎం వాళ్ళు యేసుని కన్నదన్న గౌరవంతో మేరీని ఆరాధిస్తే మిగిలిన సంఘాల వాళ్ళు మేరీని ఆరాధించిన వాళ్ళు నరకానికి పోతారని చెప్తారు. ఏంటి, తల్లిని ఆరాధిస్తే నరకానికి పోతారా? తల్లిదండ్రులను ఆరాధిస్తే నరకానికి పోతామా? కానీ మా సనాతన ధర్మం ఏమని చెప్తుందో తెలుసా? మాతృదేవోభవ పితృదేవోభవ అని దేవుళ్ళతో పోలుస్తుంది తల్లిదండ్రులను. ఏది గొప్ప ధర్మం? ఒకరినొకరిని ప్రేమించుడి అనేటువంటి ముసుగులో తల్లిదండ్రులను ద్వేషించే మతం గొప్పదా? ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులను దైవంతో పోల్చిన నా సనాతన ధర్మం గొప్పదా?
అది కాదండి, మీరు మా బైబిల్ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
మాకు బైబిల్ అర్థం కాలేదా? ఈ బైబిల్ని అడ్డం పెట్టుకుని కొందరు మోసగాళ్ళు ఎంతో మంది అమాయక హిందువులకు మా దేవీ దేవతల గురించి తప్పుడుగా చెప్పి మతం మారుస్తున్నారు. కనీసం మనం పెంచుకునే కుక్కకైనా విశ్వాసం ఉంటుంది. దానికి మనం వేస్తున్న రెండు మెతుకులకు గాను మనం రాగానే ఆప్యాయంగా తోకొప్పుకుంటూ వస్తుంది, ఎంతో విశ్వాసం చూపిస్తుంది. కానీ ఈ మతోన్మాదులు హిందువులమైన మా దగ్గరకు వచ్చి మీ గుళ్ళు కట్టుకోవడానికి చందాలు అడిగి ఆ చందాలతో కట్టిన మీ చర్చిలలో మా దేవీ దేవతలను రాళ్ళు, రప్పలు, సైతాన్లు ఇలా మీ నోటికి వచ్చినట్లు హిందూ దేవతలను దూషిస్తున్నారే. మీ చర్చిలకు చందాలు వసూలు చేసి మా గుళ్ళను కూలగొడుతున్నారే, ఎన్నో చోట్ల విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారే. వీటన్నిటికీ కారణం ఎవరు?
ఎవరో కొందరు చేస్తే అందరినీ అంటారా? మా బైబిల్లో అలా ఉండదండి.
ఏంటి బైబిల్ అలా చెప్పలేదా? అయితే ఈ వాక్యం వినండి ఒకసారి. ద్వితీయోపదేశకాండము 13:6. నీ తల్లి కుమారుడే గాని, నీ సహోదరుడే గాని, నీ కుమారుడే గాని, నీ కుమార్తెయే గాని, నీ కౌగిట భార్యయే గాని, నీ ప్రాణ స్నేహితుడే గాని, భూమి యొక్క ఈ కొన మొదలుకుని ఆ కొన వరకు నీకు సమీపంగా నుండినను నీకు దూరముగా నుండినను నీ చుట్టూ నుండు జనములు దేవతలలో నీవును నీ పితరులను ఎరుగని ఇతర దేవతలను పూజింతుము రమ్మని రహస్యముగా నిన్ను ప్రేరేపించిన ఎడల వారి మాటకు సమ్మతింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలి పడకూడదు, వారిని మాటుపరచకూడదు, అవశ్యముగా వారిని చంపవలెను. చంపుటకు నీ జనులందరి ముందుగాను నీ చేయి మొదట వారిని మీద పడవలెను, రాళ్లతో వారిని చావగొట్టవలెను. యెహోవాను కాకుండా ఇతర దేవీ దేవతలను పూజించమని క్రైస్తవులకు చెబితే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపమని చెప్పాడు. మరి మీరు బైబిల్ దేవుని నమ్మమని మా హిందువుల దగ్గరికి వస్తున్నారే, మిమ్మల్ని కూడా రాళ్లతో కొట్టి చంపమంటారా? ఏ హిందూ కూడా అలా చేయడు. ఎందుకో తెలుసా మీకు? అరే ప్రసాద్, ఆ భగవద్గీత ఇలా తీసురామ్మా. మా భగవద్గీత అలా చెప్పలేదు. మా భగవద్గీత ఏమంటుందో తెలుసా? నేను అందరి హృదయములందు పరమాత్మ రూపమున నిలిచియుందును. ఎవరైనాను ఒక దేవతను పూజింపగోరినంతనే నేను అతని శ్రద్ధను స్థిరము చేసి ఆ ప్రత్యేక దేవతకు అతడు భక్తుడగునట్లు చేయుదును. తనను పూజించని వారిని చంపమన్నవాడు గొప్పవాడా? ఏవో భౌతిక కోరికలకు వశమయ్యారులే, ఎప్పటికైనా నన్ను తెలుసుకుంటారులే అని వాళ్ళు నమ్మే దేవతల పట్ల అయినా వాళ్ళ బుద్ధిని స్థిరపరిచే కృష్ణుడు గొప్పవాడా? ఒకటి అడిగితే చెప్పండి, ఏవో కారణాల చేత మీ పిల్లలు మీ మాట వినడం లేదని వాళ్ళని చంపేస్తారా? వాళ్ళు చేసిన తప్పుగాను దండించి ఎప్పటికైనా మారతారులే అని వారిని సరి చేసుకుంటారా?
పిల్లల్ని చంపేసుకుంటామండి, వాళ్ళకి సర్ది చెప్పుకుని మార్చుకుంటాం.
ఇప్పుడు మీరు కాస్త మనసులో ఆలోచిస్తున్నారు, జీవుడికి స్వేచ్ఛ ఉందని చెప్పినప్పుడు నాకు నచ్చిన దేవుణ్ణి నమ్ముకుంటే మీ దేవుడికి వచ్చిన ఇబ్బంది ఏమిటి?
మీరు సృష్టికర్తని కాకుండా రాళ్లను రప్పలను పూజిస్తున్నారు కనుక.
ఓ అలాగా, అయితే ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి.
మళ్ళీ ఏం ప్రశ్న అడుగుతాడో ఏంటో. సరే అడగండి.
దేవుడు సర్వశక్తివంతుడు అవునా కాదా?
అవును.
దేవుడు సర్వశక్తివంతుడు అయినప్పుడు మనకు దర్శనం ఇవ్వడానికి ఈ రాళ్లలో ఉండగలడా ఉండలేడా?
జీవంగల దేవుడు జీవం లేని రాళ్లలో ఎలా ఉండగలడు?
నేను అడిగిన ప్రశ్నకు సమాధానం మాత్రమే చెప్పండి. రాళ్లలో ఉండగలడా ఉండలేడా?
ఉండడు.
నువ్వెట్లా చెప్పగలవు? మత్తయి సువార్తలో బాప్తిస్ము ఇచ్చు యెహోవాను ఏం చెప్పాడు? ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను అని వాళ్ళతో చెబుతాడు. ఇదెక్కడ న్యాయం? రాళ్లతో పిల్లలను పుట్టించగల దేవుడు విగ్రహాల్లోకి రాలేడా? బైబిల్ దేవుడు రాళ్లతో పిల్లలను పుట్టించగలడంటే నమ్ముతారు. అదే భాగవతంలో కృష్ణుడు ఆయనను చూసే యోగ్యత లేని మాలాంటి వాళ్లకు కూడా విగ్రహం రూపంలో ఆయన దర్శనాన్ని ఇస్తాడంటే నమ్మకూడదా? మనం చూడగలిగే వాటిలోకి వచ్చి మనం చేసే పూజలను స్వీకరిస్తుంటే ఆ దేవీ దేవతలను రాళ్ళు రప్పలు అంటున్నారు. యెహోవా ఏం చెబుతాడు? నా మందిరం పవిత్రమైనది, అందులో నేను ఉంటాను అంటాడు. మరి చర్చి కూడా దేంతో కట్టారు? ప్రకృతి. ప్రకృతి నుంచే తయారైన పదార్థాల నుంచే కదా. మరి ఇది పవిత్రమైనది ఎలా అవుతుంది? కానీ మేము ఆరాధించుకునే దైవ విగ్రహాలు వట్టి బొమ్మలు. ఇది ఎక్కడ న్యాయం? బైబిల్ దేవుడు చర్చే తన పవిత్ర మందిరం అంటే నమ్మే మీరు మా దేవుడు ఈ విగ్రహాల ద్వారా మాకు దర్శనం ఇస్తానంటే ఎందుకు నమ్మరు? మీకో న్యాయం మాకో న్యాయమా?
అవన్నీ మాకు తెలియదు. భారతదేశం సెక్యులర్ దేశం, మాకు నచ్చిన దేవుడిని ప్రచారం చేసుకుంటాం.
సెక్యులర్ దేశం. కనీసం బైబిల్ సెక్యులర్ అనే పదానికైనా కట్టుబడి ఉంటుందా? సెక్యులరిజాన్ని కనీసం ఒప్పుకుంటుందా? సెక్యులరిజం అంటే అసలు ఏమిటి? మీ మతాన్ని మీరు ఆచరించుకుంటూ ఎదుటివారి మత విశ్వాసాలను గౌరవించేది సెక్యులరిజం. మరి మీ బైబిల్ ఇతర దేవీ దేవతలను గౌరవిస్తుందా? మీ బైబిల్ విగ్రహాలు ధ్వంసం చేయమంటే మీరు వాటిని గౌరవించగలరా? ఒక హిందూ ధర్మం మాత్రమే అన్ని రకాల మతాలను వాళ్ళ దేవుళ్లను గౌరవించేది. హిందూ గ్రంథాల్లో ఎక్కడైనా కనీసం చూపించగలరా ఇతరుల దేవీ దేవతలను నాశనం చేయమని, వేరే దేవుళ్లను ఆరాధించే వారిని చితగ్గొట్టమని చెప్పడం? ఎన్నో చోట్ల విగ్రహాల ధ్వంసం. ఇన్ని ధ్వంసాలకు కారణం అసలు ఎవరు? ఎవరు ఎవరు చెప్పు? ఈ బైబిలే. బైబిల్లో అన్యమత దేవతా విగ్రహాలను ధ్వంసం చేయడం, వాటిని బొత్తిగా పాడు చేయమనడం, ఇవన్నీ చెప్పింది బైబిలే కదా. అది చదువుతున్న మీరు మా దేవీ దేవతల విగ్రహాలను ధ్వంసం చేయడం లేదా? యెహోవా స్వార్థానికి క్రూర చర్యలకు అందరూ చీకొడతారని చాలా ఏళ్లు గడిచిన తర్వాత యేసు అనే కట్టుకథను అల్లారు.
యేసుని ఒక సంఘ సంస్కర్తగా, అద్భుతాలు చేసేవాడిగా చిత్రీకరించారు. అయినా వాళ్ళలో బైబిల్ విషయం నిండే ఉంది. అందుకే నువ్వు దేవుడు అంటున్న యేసు ఏమంటున్నాడు తెలుసా? ఎవరు నా తల్లి, ఎవరు నా సోదరులు? ఇదేనా ఎదుటివారిని ప్రేమించడం అంటే? ఇప్పుడు చెప్పు, నీ వల్లే నీ పొరుగువారిని ప్రేమించుడు అని ఎక్కడుందయ్యా? నీ వల్లే నీ పొరుగువారిని ప్రేమించడం. అంతెందుకు, ఒక్కడే దేవుడు అంటారు. ఒకే ఊళ్ళో 4-5 సంఘాలు ఉంటాయి. ఒక సంఘం వాడు ఇంకొక సంఘం వాడిని నువ్వు నరకానికి పోతావంటే నువ్వు నరకానికి పోతావు అంటాడు. ఇదేనా ఒకరినొకరు ప్రేమించడం అంటే? మీలో మీకే ఒకరి పట్ల ఒకరికి ప్రేమాభిమానాలు ఉండవు. కానీ అందరి దేవుళ్ళు ఒకటేలే అనుకుని భ్రమలో బ్రతికే హిందువులు మాత్రం మా దేవుళ్ళతో పాటు మీ దేవుళ్ళని కూడా గౌరవిస్తారు. కానీ మీరేం చేస్తారు? హిందువులకి వెళ్ళి వాళ్ళని మతం మార్చి వాళ్ళ కుటుంబాల మధ్యలో చిచ్చు పెట్టడం, భార్యాభర్తలను విడగొట్టడం, బంధువులతో సంబంధాలు తెగతెంచడం, వాళ్ళు ఆరాధించుకునే దేవుళ్ళ చిత్రపటాలను వాళ్ళతోటే తిరగొట్టించడమేనా మీ పని? ఒకరినొకరు ప్రేమించడం అంటే? మీరు ఎన్ని అక్రమాలు చేస్తున్నా మా మధ్య ఇంత స్వేచ్ఛగా బ్రతుకుతున్నారంటే కారణం ఏంటో తెలుసా? మా గ్రంథాలు మాకు అలా నేర్పించడం లేదు. ఎదుటి మతాల వారిని కొట్టమని, వాళ్ళ దైవ సంబంధమైన వాటిని నాశనం చేయమని మాకు నేర్పించలేదు. వారి వారి గుణాల చొప్పున ఏ దేవతలను ఆరాధించినా వాళ్ళ యొక్క బుద్ధి స్థిరపరిచి ఆ దేవతా భక్తులను చేస్తానంటున్నాడు. కానీ వాళ్ళని రాళ్లతో కొట్టమని చెప్పడం లేదు. కానీ బైబిల్ ఏమంటుంది? తనను కాకుండా వేరే వాళ్ళను పూజిస్తే వాళ్ళను రాళ్లతో కొట్టమని చంపమంటుంది. కానీ సనాతన ధర్మం ఏమంటుంది? నీకు కీడు తలపెట్టిన వారికి కూడా మేలు చేయమని చెప్తుంది. ఒకసారి ఈ బైబిల్ మత్తులో నుంచి బయటకు వచ్చి మనిషిలా ఆలోచించండి, మీకే తెలుస్తుంది.
నన్ను క్షమించండి గురువు గారు, నన్ను క్షమించండి. అజ్ఞానంతో బైబిల్ మత్తులో మునిగి కన్న తల్లి లాంటి స్వధర్మాన్ని విడిచిపెట్టి మతం మత్తులో మునిగాను. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. ఈ బైబిల్ ఎక్కించిన విషం మత్తులో కన్న తల్లి లాంటి జాతీయ జెండాని గుడ్డ ముక్కగా భావించి పక్కకు నెట్టేశాను. దేవుడి విగ్రహాన్ని రాయి ముక్కలా భావించి పక్కకు తోసేశాను. చిన్నప్పుడు అమ్మ దేవుని మందిరంలో కుంకుమ తీసి నుదుట పెట్టి చక్కగా ఎదురొచ్చి పంపించేది. కానీ మతం మారగానే నా తల్లి లాంటి ఎందరో సుమంగళి తల్లులను నుదుటిని బొట్టు చెరిపించేశాను.
పండుగ వచ్చిన బంధుమిత్రులతో కలిసి సంబరాలు చేసుకునేవాళ్ళం. కానీ మతం మారాక విగ్రహాలు పూజించే వారి పండుగలకు నేను వెళ్ళడం ఏంటని మానేశాను. అలా మా బంధుమిత్రులను నాశనం చేసుకున్నాను. నా చిన్నప్పుడు మా బామ్మ చెప్పేది, రాముడిలా తండ్రి మాట జవదాటకు నాయన అని. రామలక్ష్మణుల వల్ల మా అన్నదమ్ములను కలిసి ఉండమని దీవించేది. కానీ మతం మారగానే బైబిల్ నువ్వు నీ తల్లిదండ్రులను, సోదరులను, అక్క చెల్లెలను, భార్యని, బంధువులను విడిచిపెట్టమంది. చివరికి మతం మత్తులో మా నాన్న చనిపోయినప్పుడు హిందూ ధర్మం ప్రకారం తల కొరువు పెట్టడానికి కూడా వెళ్ళలేదు. దౌర్భాగ్యుని. కానీ ఈ రోజు నా దేవుని దయ వల్ల మీరు నా కళ్ళు తెరిపించారు.
పిచ్చివాడా, ఇది కలియుగం. పాషాణ మతాలు మన వేదాలను పురాణాలను తప్పుడిగా వక్రీకరించి అన్నదమ్ములాంటి మనలను వారి మతాల్లోకి మార్చి మన మధ్యనే చిచ్చు పెడతారు. నువ్వు రాముడి గురించి వినాలనుకుంటే రామభక్తుల నుంచి వినాలి, కానీ రాముని ద్వేషించే ఇటువంటి పాషాండుల దగ్గర నుంచి వింటే రాముడేం అర్థమవుతాడు? మనం మన సనాతన ఆధ్యాత్మికాచార్యులైన శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యుల నుంచి వస్తున్న పరంపర ఆచార్యుల నుంచి మన గ్రంథాల గురించి తెలుసుకున్నప్పుడే మన గ్రంథాల గొప్పదనం అర్థమవుతుంది.
ధన్యుణ్ణి గురువు గారు, ధన్యుణ్ణి.
ఓం శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం ఏకదంతముపాస్మహే. అటు కూర్చొని ఆయన అలాగా.